నమస్కారం ప్రతిధ్వనికి స్వాగతం ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్కు భారత్ గట్టి గుణపాఠం చెప్పింది పహల్గామ్ ఘాతుకానికి ప్రతిస్పందనగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్తో పిఓకే సహా పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న ఉగ్ర కేంద్రాలను పాకిస్తాన్ భారత్ కకావికలం చేసింది భారత్ పోరాటాన్ని అడ్డుకున్న పాకిస్తాన్కు భారీ నష్టమే జరిగింది పాక్కు చెందిన కొన్ని ఎయిర్బేస్లు యుద్ధ విమానాలను ఇండియా ధ్వంసం చేసింది అదే సమయంలో మనపై ప్రయోగించిన డ్రోన్లు క్షిపణలను అత్యాధునిక రక్షణ వ్యవస్థలతో కూల్చేసింది దాయాదిపై పూర్తి స్థాయిలో పైచేయి సాధించడంతో పాటు మన రక్షణ వ్యవస్థ సమర్థతను ప్రపంచానికి చాలా గట్టిగా చెప్పగలిగింది ఎక్కడ మొదలు పెట్టాలో కాదు ఎక్కడ ఆపాలో తెలిసిన వాడి తెలివైనవాడు అన్నట్లు పాక్ ప్రతిపాదన మేరకు కాల్పుల విరమణకు అంగీకరించి సరిహద్దులు శాంతి నెలకొనడానికి భారత్ తోడ్పడింది కాల్పుల విరమణ ఒప్పందాన్ని కొనసాగింపుగా రెండో విడత డీజీఎంఓల స్థాయిలో జరిగిన చర్చలు ఫలితాలు మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని మన చర్చలో పాల్గొంటున్న వారు కమాండర్ కృష్ణ గారు విశ్రాంత సైనికాధికారి అలాగే కెప్టెన్ పెంబసాని రాజేంద్ర ప్రసాద్ గారు విశ్రాంత అధికారి కృష్ణ గారు కాల్పుల విరమణపై రెండు రోజుల క్రితమే అంగీకారానికి వచ్చిన భారత్ పాకిస్తాన్ మధ్య దాని కొనసాగింపుగా డీజీఎంఓల స్థాయిలో మరోసారి కూడా చర్చలు జరిగాయి అయితే ఏ స్థాయిలో చర్చలు ఆ చర్చల్లో ఏ అంశాలు చర్చకు వచ్చుండే అవకాశం ఉందంటారు గుడ్ ఈవినింగ్ ఆల్ ద వ్యూవర్స్ ఈరోజు సాయంత్రం మధ్యాహ్నం అవ్వాల్సిన మీటింగ్ ఈవినింగ్కి పోస్ట్పోన్ అయ్యి ఈవినింగ్ మీటింగ్ అయింది మన గవర్నమెంట్ ముందు నుంచి కూడా ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుంచి కంప్లీట్ డిఫెన్స్ మినిస్ట్రీ హోమ్ మినిస్ట్రీ క్యాబినెట్ నిశ్చ వాళ్ళు నిశ్చయించుకుంది ఏంటంటే ఈ చర్చలు ఈ యొక్క మొన్న జరిగిన పహల్గామ్ దాని తర్వాత జరిగిన రెండు సైడ్స్ స్ట్రైక్స్ ఇది తప్ప వేరే విషయాలు ఏది మాట్లాడకూడదు అని చాలా గట్టిగా అంటే ఎన్నో విషయాలు ఉన్నాయి వెదర్ ఇట్ ఈస్ ఇండస్ వాటర్ ట్రీటీ ఆర్ అదర్ థింగ్స్ విచ్ ఆర్ వెరీ పెండింగ్ ఇష్యూస్ సో అవి అన్నీ లేకుండా ది హోల్ ఫోకస్ ఈజ్ ఆన్ ది రీసెంట్ ఇన్సిడెంట్స్ అని ఒకటి నిశ్చయం చేసుకున్నారు సో దాని ప్రకారంగా సో ఇండియా వాళ్ళకి చెప్పింది చాలా గట్టిగా ఏమిటంటే ఫ్యూచర్లో ఎనీ టెర్రరిస్ట్ యాక్ట్ దాన్ని యుద్ధంగా భావిస్తాము మా మీద అంటే దానికి దానికి చాలా అర్థం ఉంది అది యుద్ధంగా భావించ భావించడం అంటే ఇంతకుముందు ఎన్నో టెర్రరిస్ట్ అటాక్స్ జరిగాయి అప్పుడు దాన్ని మనం యుద్ధంగా భావించలేదు అంటే యుద్ధంగా భావించడం అర్థం అంటే మేము ఇమ ఇమీడియట్లీ వీ విల్ టేక్ రిపల్సివ్ అండ్ రిటాలియేటరీ యాక్షన్ ఫోకస్డ్గా అన్నది మనం చాలా స్వచ్ఛంగా క్లియర్గా చెప్పేశాం సో ఈ న్యూసెన్స్ కానీ ఇలాంటి ఈ టెర్రరిజం అనేది అవుట్ చేయాలని ముందు నుంచి గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి యునైటెడ్ నేషన్స్ నుంచి ప్రపంచంలో ఏ జీ ట్వంటీ కానీ జీ సెవెన్ ఎక్కడ మనం దేశం పార్టిసిపేట్ చేసినా ఈ టెర్రరిజం మీద గట్టిగానే మనం ఎప్పుడు ఉన్నాం సో ఈ టెర్రరిజంని రూట్ అవుట్ అన్నది మనము ఫస్ట్ ఇండియా ఇనిషియేటివ్ తీసుకున్న ఒక ఎందుకంటే మా ఇండియా ఎక్కువగా దీంతో డ్యామేజ్ జరిగింది ఇండియా ఇండియాకి సో ఈ గుణపాఠం చెప్పాలి అనుకుని ఈసారి చేశారు ఇక ముందు ఇట్ ఇట్ విల్ బీ రిటాలియేటరీ యాక్షన్ ఇమీడియట్లీ అన్నది ఒక మెసేజ్ చేశారు దట్ వాజ్ వెరీ క్లియర్ రాజేంద్ర ప్రసాద్ గారు పదో తేదీన కాల్పుల విరమణ ప్రకటన తర్వాత కూడా పాకిస్తాను భారతదేశం మీద డ్రోన్లు ప్రయోగించింది అలాగే జనావాసాలే లక్ష్యంగా కాల్పులకు కూడా తెగబడింది ఆ తర్వాత రోజు నుంచి మాత్రం ఆదివారం నుంచి పూర్తి స్థాయిలో వెనక్కి తగ్గింది భవిష్యత్తులోనూ పాకిస్తాన్ ఇలాగే అదుపులో ఉండే అవకాశం ఉందా మళ్ళీ ఏమైనా తోకజాడించే ప్రమాదం ఉందంటారా ఆపరేషన్ సింధూర్ మొదలుపెట్టిన మూడో రోజుకే అర్ధాంతంగా ముగించడంతో చాలామంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారండి ఈ యుద్ధం అంటే క్రికెట్ మ్యాచ్ కాదు ఈ రెండు న్యూక్లియర్ దేశాల మధ్య జరుగుతున్నటువంటి ప్రత్యక్ష యుద్ధం అండి క్రికెట్ మ్యాచ్ కూడా వర్షం పడితే ఒక్కోసారి ఆగిపోతుంది అదేవిధంగా ఈ ఆపరేషన్ చందూరు ఆగిపోవటానికి ఒక బలమైన కారణం ఉందని అందరూ ఊహిస్తున్నారు అది కూడా బలమైన కారణం ఒకటి రెండు మనందరికీ తెలియవస్తుంది ఏంటంటే పాకిస్తాన్ అనేది ఒక రోగ్ స్టేట్ అండి దాని దగ్గర దరిదాపు రెండు వందల న్యూక్లియర్ మిజైల్స్ హె న్యూక్లియర్ హెడ్స్ ఉన్నాయండి ఈ న్యూక్లియర్ హెడ్స్ని అది తన ఎయిర్ ఫోర్స్ స్టేషన్స్ దగ్గరలోనూ ఆర్మీ స్థావరాలు మిజైల్ సెంటర్స్ దగ్గరలోనూ అండర్గ్రౌండ్ బంకర్స్లో దాచిపెడుతుందండి మనము చేసినటువంటి ప్రతి దాడి ఎప్పుడైతే పాకిస్తాన్ను మనము చేసిన ప్రతి దాడిలో వాళ్ళ బేసెస్ ఆల్మోస్ట్ అన్నింటిని మనము చేరుకొని రీచ్ అయ్యి వాళ్ళ రన్వేస్ని కూడా ధ్వంసం చేయగలిగాము అదేవిధంగా వాళ్ళ కమ్యూనికేషన్ సెంటర్స్ని కమ్యూనికేషన్ నెట్వర్క్ని రేడార్ సిస్టమ్స్ని కూడా మనం ధ్వంసం చేశాము ఈ టైంలో మనకు తెలియలేదు పూర్తిగా వివరాలు ఎందుకంటే వాళ్ళు ఎక్కడెక్కడ న్యూక్లియర్ వార్ హెడ్స్ని పెట్టారో మనకి చెప్పలేదు వాళ్ళు వాళ్ళ యొక్క న్యూక్లియర్ మెయిన్ స్టేషన్ ఏదో కహోటా ఉందో అది మాత్రమే మనతో ఎక్సైజ్ చేసుకున్నారు మిగతా సైనిక పరంగా వాళ్ళు ఎక్కడ దాచిపెట్టారో ఆ వివరాలు మాత్రం ఎవరికి చెప్పరు అందుకని మనం పూర్తి పూర్తి స్కేల్లో మనము వైమానిక దళం ద్వారా కానీ తర్వాత ఆర్మీ ద్వారా కానీ నావీ ద్వారా కానీ విచక్షణారహితంగా మనం మిజైల్స్ని డ్రోన్స్ని ప్రయోగిస్తే పొరపాటున వాళ్ళ న్యూక్లియర్ ఎస్టాబ్లిష్మెంట్స్ మీద పడితే ఆ ప్రభావం పాకిస్తాన్కే కాకుండా మన దేశం మీద చుట్టుపక్కల ఉన్నటువంటి ఇరాను సౌదీ అరేబియా ఇట్లాంటి దేశాల వరకు కూడా ఆ రేడియేషన్ ఎఫెక్ట్ ఉంటుందండి కాబట్టి యుద్ధం అనేది ల్యాటర్ ఆఫ్ ఎస్క్యులేషన్ని ఒకదాని తర్వాత ఒకటి మనం తీసుకోవాలి వాళ్ళు ప్రతికాల్పులు జరుపునే దాని రియాక్షన్ కూడా మనం ఇవన్నీ ముందు ఊహించుకొని అంటే ప్రిన్సిపల్స్ ఆన్ వార్ అని ఉంటుందండి ఈ ప్రిన్సిపల్స్ ఆఫ్ వార్ని అన్ని దేశాలు పాటించాలి తప్పకుండా ఇప్పుడు మనం వాళ్ళ దగ్గర మన దగ్గర పాకిస్తాన్ దగ్గర రెండు వందల వార్ హెడ్స్ ఉన్నాయని తెలుసు ఆ తెలిసినప్పుడు మనము విశిక్షణ రహితంగా వాళ్ళ బేసిస్ మీద వాళ్ళ యొక్క ఈ రిజర్వ్కి ఎక్కడైతే వీటిని దాచిపెట్టిందో వాటి మీద మనం దాడి చేస్తే అవి పేలి పాకిస్తాన్కే కాకుండా పాకిస్తాన్ దగ్గరలో ఉండి కూడా మనకి ప్రమాదం సంభవించవచ్చు అండి అది కూడా ఒక కారణమై ఉండొచ్చు మనము అది ముందు ముందు మనకు తెలియవస్తుందండి వస్తుందండి కానీ పాకిస్తాన్ మీరు అన్నట్టు మళ్ళీ ఆ కుక్కతో ఒక వంకర్లాగా అది మన మీద తిరిగి కాల్పులు జరిపింది దీనివల్ల ఏం తెలుస్తుందంటే ఆ పొలిటికల్ డేస్ను ఏదైతే మన డీజీఎంఓ లెవెల్లో తీసుకున్నారో అది సైనికులకి చేరడానికి టైం పట్టిందా లేదా ఆ సైనికులు వాళ్ళు దీన్ని పా పాటించలేదా అది కూడా సందిగ్ధం వస్తుంది సార్ ఇంతకుముందు కూడా పాకిస్తాన్ ఇలాగే చేస్తూ వచ్చింది మన మీద యా కృష్ణ గారు ఇప్పుడు కాల్పులు విరమణ ఒప్పందం చేసుకుందామని ఈ నెల పదవ తేదీన పాకిస్తాన్ భారత్తో కాళబేరానికి రావడానికి ముందు ఏం జరిగింది అనే అంశం మీద చాలా రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి కీలకమైన సైనిక స్థావరాలు పాకిస్తాన్లో అంటే కమాండ్ కంట్రోల్ లాంటి సైనిక స్థావరాల మీద కూడా భారత్ దాడి చేసింది దీంతో భయపడిపోయిన పాకిస్తాన్ కాళ్ళబేరానికి వచ్చింది అనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి ఒక విశ్రాంత సైనికాధికారిగా మీ పరిశీలన ఏంటి మన దేశంలో ఆ డిఫెన్స్ ఫోర్సెస్ని మోడనైజ్ చేయటం అనేది ఒక పెద్ద ప్రాజెక్ట్గా పెట్టుకొని బడ్జెట్ కూడా బాగా అలాట్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే బార్డర్ రోడ్స్ కానీ ఎక్విప్మెంట్ కానీ సెన్సరీ ఎక్విప్మెంట్ కానీ ఫైటింగ్ ఎక్విప్మెంట్ మోస్ట్ మోడర్న్ స్మార్ట్ బాంబ్స్ ఇమ్యూనిషన్స్ ఇలాంటివి సేకరించటం పెద్ద ఎత్తున చేసింది ఈ లాస్ట్ టెన్ లెవెన్ ఇయర్స్లో అంతకుముందు మనం కొంచెం వెనకబడి ఉన్నాము ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో రఫేల్కి తీసుకురావటం కానీ ఇండియన్ నేవీని కూడా మోస్ట్ మోడర్న్ ఎక్విప్మెంట్తో ఎక్విప్ చేయటం కానీ సో గ్లేషియర్ వార్ఫేర్ కూడా ఎక్విప్మెంట్ ఇలాంటివన్నీ కూడా ఒక మెనీ మెనీ టైమ్స్ మనం గ్రో అయ్యాము అండ్ ఈ తర్వాత గవర్నమెంట్ పాలసీస్ కూడా కొంచెం దాన్ని కొద్దిగా వాళ్ళు లిబరల్ చేసి డిఫెన్స్ సప్లైస్ అనేది చాలా రిస్ట్రిక్టెడ్గా వన్ ఆర్ టూ కంపెనీస్ ఇంపోర్ట్స్ ఎక్కువ ఉండేవి దాని ఇండిజినైజేషన్ గా పెట్టుకొని మొత్తం నిర్భర్ భారత్ అని కొత్త కొత్త స్టార్టప్స్ కి ప్రోత్సహించి వాళ్ళకి ఫండింగ్ ఇచ్చి మంచి ఐడియాస్ ఉన్న వాళ్ళని బాగా ప్రోత్సహించి సార్ చాలా ఇండిజినైజేషన్ ఓకే సార్ మన రక్షణ వ్యవస్థ ఓకే సార్ అయితే పాకిస్తాన్ కాండమేరానికి రావడానికి వెనక ఏం జరిగింది అనే ఒక రకమైన చర్చ బ్యాక్ గ్రౌండ్ ప్రచారాలు ఉన్నాయి ఈ బ్యాక్గ్రౌండ్ మీకు ఎందుకు ఈ బ్యాక్గ్రౌండ్ అంటే ఓకే సార్ ఓకే సార్ అన్ని పాకిస్తాన్ ఊహించలేదు సో మొన్న జరిగిన చిన్న దానికి అంటే వాళ్ళు ఒక చిన్న మిసైల్స్ పంపించంగానే మన ఆ మిసైల్స్ అన్నింటినీ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ దాన్ని డిఫెండ్ చేసింది రి రిటర్న్లో రిటర్న్ ఫైర్లో మనం చేసిన ప్రెసిషన్ ఫైరింగ్ ఎగ్జాక్ట్లీ టార్గెటెడ్గా మనం చేసి వితౌట్ హ్యూమన్ లాస్ ఆ అంత అడ్వాన్స్ సిస్టమ్స్ మన దగ్గర ఉన్న తర్వాత వాళ్ళకు అర్థమైందంటే వాళ్ళకంటే మనం ఎన్నో రెట్లు పెచ్చుగా ఉన్నామని మన ఈ లాస్ట్ టెన్ ఇయర్స్ డెవలప్మెంట్ ఒక బ్యాటిల్ టెస్ట్ బ్రహ్మోస్ కానీ ఆల్ ది మిసైలరీ అండ్ స్మార్ట్ అమిరేషన్స్ ఈ బ్యాటిల్ టెస్ట్ చేసి ఇప్పుడు ప్రూవ్ అయింది దట్ వీఆర్ మచ్ సుపీరియర్ అని ఇది రెండు రోజులు ఇంకా సాగితే పాకిస్తాన్కి అసలు అసలు దేర్ ఓన్ బి ఎనీ డిఫెన్స్ ఫోర్సెస్ ఇప్పుడు మన ప్రసాద్ గారు చెప్పినట్టు ఆ న్యూక్లియర్ ఆర్సినల్ దానికి ఏదన్నా టచ్ చేస్తే ఏదన్నా దానికి వచ్చే కాన్సిక్వెన్సెస్ చాలా బ్యాడ్గా ఉంటాయని తప్ప అసలు కంప్లీట్లీ నేలమటం చేసేది అంత శక్తి మనకు ఉందని ప్ర పాకిస్తాన్కి గట్టిగా అర్థమైంది సో వాళ్ళు దీన్ని అందుకని వాళ్ళు కాళ్ళభారంగా రావడానికి కానీ ఇక్కడికి ఇక్కడ ఆపడానికి కానీ వాళ్ళ ఫేస్ సేవింగ్ మెజర్స్ చేసుకున్నారు దీనికి యునైటెడ్ స్టేట్స్ కానీ పెద్ద పెద్ద నేషన్స్ కూడా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉండుండొచ్చు ఎస్కలేట్ అయితే ఇది న్యూక్లియర్ వార్గా దిగడానికి న్యూక్లియర్ వార్లో ఆర్ నో విన్నర్స్ లూదర్ ఇట్ బి లాస్ అనేసి సో ఇవి రెండు రీజన్స్ ఓకే రాజేంద్ర ప్రసాద్ గారు ఇప్పుడు కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించడం భారత్ సొంత నిర్ణయమే తప్ప మూడో వారి ప్రమేయం లేదని విదేశాంగ శాఖ తేల్చి చెప్పింది అయితే అమెరికా పాత్ర ఏమైనా ఉందా అనే ప్రశ్నలు వస్తున్నాయి మీరేమంటారు అమెరికా పాత్ర అడ్వైజరీ అండి మనకి అమెరికా మిత్ర ఉంది అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ గారు ముందుగా మేము భారత్తో పాటు ఉంటాం ఈ ఫైట్ టెక్నిస్ట్ టెర్రిజం అని చెప్పారు ఎవరి అయినా కానీ అడ్వైజరీకి ఉంటుందండి ఇప్పుడు మనము అత్యంత శక్తివంతమైన దేశంగా మనం ఉన్నాము మిలిటరీ పరంగా చూసుకుంటే ప్రపంచంలో మన నాలుగో స్థానము మొట్టమొదటి స్థానంలో అమెరికా ఉంది తర్వాత స్థానంలో రష్యా ఉంది మూడో స్థానంలో చైనా మనం నాలుగో స్థానము నిన్న మొన్న మనము ఎకనమికల్గా కూడా నాలుగో స్థానానికి జపాన్ని నెట్టి నాలుగో స్థానం చేరుకున్నామని వార్తలు వచ్చినాయి ఈ పరిస్థితుల్లో మనము ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ అండ్ ఫోర్త్ డిఫెన్స్ వైజ్ లార్జ్ మోస్ట్ పవర్ఫుల్ నేషన్ అండి మనం ఏవో ఏ దేశమైనా మనము వాళ్ళ అడ్వైజరీ రోల్ మాత్రమే ఉంటుంది మనము మిగతా విషయాల్లో కాశ్మీర్ విషయంలో కానీ మిగతా సింధు రివర్ వాటర్లో కానీ మనం మిగతా దేశాల్లో మనము పా పాటించలేదు వాళ్ళ రోల్ మాత్రం అడ్వైజరీగా ఉంటుంది ఈ అడ్వైజరీ కూడా న్యూక్లియర్ గురించి వాళ్ళు మనకి చూడొచ్చు ఎస్కలేట్ అయిపోతే మళ్ళీ ప్రమాదం అని ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర దాన్ని రిట్రీవ్ చేస్తే కెపాసిటీ లేదు మళ్ళీ అమెరికానో చైనానో రష్యానో వచ్చి వాళ్ళని కాపాడాలి ఇన్ కేసు ఏదైనా డిటర్మేట్ అయితే న్యూక్లియర్ వెపన్ న్యూక్లియర్ వార్ హెడ్ కాబట్టి అట్లాంటి పరిస్థితుల్లో అది అందరికీ ప్రమాదం అని వాళ్ళు మనకి అడ్వైజరీ జారీ చేసి ఉండవచ్చు మనము మనము యుద్ధానికి ఆపరేషన్ సింధూర్కి వెళ్ళినప్పుడు మన ముందుగానే మనం రష్యాతోటి అమెరికాతోటి ఫ్రాన్స్ తోటి అందరితోటి మేము రిటాలియేషన్ చర్య తీసుకుంటామని వాళ్ళకి చెప్పాము వాళ్ళందరూ మనకు సహకరిస్తామన్నారు ఒక్క చైనా తప్ప అండ్ ఒక టుర్కియా తప్ప ఈ రెండు దేశాలు మనకి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి అలాగే పాకిస్తాన్ కూడా తన యొక్క ఆర్మ్స్ దిగుమతిలో ఎనభై ఒక్క శాతం చైనా నుంచి పదిహేను శాతం టుర్కీ నుంచి నాలుగైదు శాతం డెన్మార్క్ నుంచి పొందుతూ ఉంది కాబట్టి తను కూడా రిప్లేస్మెంట్ చేయడానికి అంటే మన యుద్ధం ఇప్పుడు పాకిస్తాన్ వెపనరీ ఇప్పుడు ఏ స్టేట్లో ఉందంటే యాభై నుంచి అరవై వరకే పనిచేస్తూ ఉన్నాయి వాళ్ళ అన్ని పనిముట్లు ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్స్ అంటే స్టేటు యాభై నుంచి అరవై వరకే ఉన్నాయి కృష్ణ గారు ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు జన డొనాల్డ్ ట్రంప్ లేటెస్ట్ కామెంట్స్ ఏంటంటే పాకిస్తాను ఇండియా మధ్య యుద్ధాన్ని నేనే నివారించాను అమెరికా చాలా మధ్య మధ్యవర్తిత్వం వహించింది అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వాన్స్ అలాగే విదేశాంగ మంత్రి రుబియో వీళ్ళిద్దరు కృషి చాలా ఉంది రెండు అణుదేశాల మధ్య యుద్ధం జరిగితే చాలా వినాశనం జరిగేది అంటూ ఆయన కామెంట్స్ చేశారు ఈ కామెంట్స్ని ఎలా చూడాలి ఏ విధంగా అర్థం చేసుకోవాలి అమెరికా ఈ దేశమే కాదండి మన మన యుద్ధమే కాదు అమెరికా ప్రతి చోట ఇప్పుడు యుక్రెయిన్ రష్యా కానీ ఇజ్రాయెల్ పాలెస్టీన్ ఏ వారైనా వాళ్ళు ఒక గ్లోబల్ పోలీస్మెన్ లాగా కానీ మోస్ట్ లీడింగ్ నేషన్ల కానీ వాళ్ళు ఈ పీస్ కీపింగ్ రోల్ అనేది వాళ్ళు ఎప్పుడు వాళ్ళు అది చేపడతారు సో మన మన విషయంలో కూడా ఇండి ఇండియాకి పాకిస్తాన్కి ఈ జరిగిన ఈ చిన్న స్కర్మిష్ని వాళ్ళు ఇన్వాల్వ్ అవటం కానీ జీ సెవెన్ నేషన్స్ కూడా అపీల్ చేశాయి ఫైండ్ ఫైండ్ పీస్ఫుల్ సొల్యూషన్ స్కేల్ డౌన్ అని సో వాళ్ళు చేసింది నార్మలే కాకపోతే అమెరికా కొంచెం వీటిని ఇందాక మన రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పినట్టు న్యూక్లియర్ రోగ్ స్టేట్ ఒక పాకిస్తాన్ అండ్ రెస్పాన్సిబుల్ స్టేట్ బోత్ ఆర్ న్యూక్లియర్ నేషన్ రెండు న్యూక్లియర్ పవర్డ్ నేషన్స్ వార్కి వెళ్ళినప్పుడు ది కాన్సిక్వెన్సెస్ కెన్ బి గ్లోబల్ అన్న ఒక ఫియర్తో వాళ్ళు కొంచెం అడ్వైజరీ రోలే కానీ అటు సైడ్ పాకిస్తాన్కి మాత్రం మోర్ దెన్ అడ్వైజరీ ఇటు కొంచెం వాళ్ళకి డైరెక్షన్స్ ఇచ్చి వాళ్ళని గట్టిగానే చెప్పినట్టు కొన్ని తెలుస్తున్నాయి అక్కడి నుంచే వచ్చింది పీస్ కావాలని లేకపోతే సీజ్ ఫైర్ కావాలని రిక్వెస్ట్ డీజీఎంఓ పాకిస్తాన్ నుంచి వచ్చింది యా ఓకే కృష్ణ గారు రాజేంద్ర ప్రసాద్ గారు ఇప్పుడు పీఓకేతో పాటు పాకిస్తాన్లో ఉగ్రస్థావరాలని భారత్ ధ్వంసం చేసింది అలాగే ఎయిర్ ఎయిర్బేస్లని ఫైటర్ జెట్లను కూడా కుప్పగొల్చింది అదే సమయంలో వాళ్ళు ప్రయోగించిన డ్రోన్లు క్షిపణులు ఇలాంటి వాటన్నింటిని అడ్డుకోగలిగింది అలాగే అదే సమయంలో పాకిస్తానే కాళ్ళబేరానికి వచ్చేలాగా చేసింది భారత్ ఇవన్నీ చూస్తుంటే ఈ పరిణామాలన్నీ ఏం చెబుతున్నాయి భారత్ ఆర్మీకి ఇక మీదట తిరుగులేదు ఆ ప్రపంచానికి ఏం చాటి చెప్పగలిగింది భారత్ తప్పుకున్నానండి ఇందాక కమాండర్ కృష్ణ గారు చెప్పినట్టు భారతదేశం గత పదకొండు పన్నెండు సంవత్సరాల్లో అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చెందింది ముఖ్యంగా డిఫెన్స్ పరంగా తీసుకున్న అతి గొప్ప నిర్ణయం ఏంటంటే జాయింట్ కమాండ్సు తర్వాత జాయింట్నెస్ ఆఫ్ ఆర్మీ నావీ ఎయిర్ ఫోర్స్ అండి అంటే ఈ త్రివిధ దళాన్ని సంయుక్త ఇంతకు ఇంతకుముందు యుద్ధం మీరు చూసుకోండి బంగ్ మనం తీసిన ఆక లాస్ట్ యుద్ధం బంగ్లాదేశ్ తో బంగ్లాదేశ్ లిబరేషను అప్పుడు ఆర్మీ నావీ ఎయిర్ ఫోర్సు విడివిడిగా పో పోరాడేవి అట్ హైయర్ లెవల్ హై కమాండ్ లెవెల్లో మాత్రం ఇంటిగ్రేషన్ ఉండేది ఇప్పుడు మాత్రం కింద నుంచి మూడు దళాలు త్రివిధి కలిసి సంయుక్తంగా ఇది మనం తీసుకున్న నిర్ణయం అండి చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ను ఒకటి ఏర్పరిచి మూడు దళాలని పైనుంచి కింద వరకు ఇంటిగ్రేట్ అంటే సంయుక్తపరచగలిగాము ఒక గొప్ప విజయము ఆ తర్వాత ప్రైవేట్ సెక్టర్లో ఆత్మ నిర్భర్ భారత్ తోటి మనం చాలా విజయాలు సాధించామండి ఇప్పుడు ఈ యుద్ధంలో కూడా మన డిఆర్డిఓ ల్యాబ్స్ నుంచి కానీ తర్వాత ప్రైవేట్ ల్యాబ్స్ బెంగళూరు హైదరాబాదు అదానీ ఏవియేషను వీళ్ళందరూ కూడా మనకి చాలా వెపన్స్ని తర్వాత మిజైల్ డిఫెన్స్ సిస్టాన్ని అట్లాగే యాంటీ డ్రోన్ సిస్టమ్స్ని సమర్పించారండి ఎంత పకడ్బందీగా ఉందంటే మీరు మనము మన అన్ని ఎయిర్ బేస్ని మనం ఎలా కాపాడుకోడు కాపాడుకోగలిగామంటే మనకి త్రీ లేయర్ డిఫెన్స్ ఉందండి అగనెస్ట్ మిజైల్ అండ్ అగెస్ట్ ఎయిర్మీ అగనెస్ట్ ఎయిర్క్రాఫ్ట్స్ అందులో ముఖ్యంగా ఈసారి మాకు బాగా ఉపయోగపడింది ఏంటంటే డిఆర్డిఓ డెవలప్ చేసినటువంటి ఆకాల్ మెజ ఆకాష్ మెజరల్ సిస్టము ఆ తర్వాత డి ఫోర్ అండి డి ఫోర్ అనేది ఇది మాకు ఐరన్ డ్రోమ్ లాంటిదండి ఈ డి ఫోర్ అంటే డ్రోన్ డిటెక్ట్ డిటెక్ట్ అండ్ డిస్ట్రాయ్ ఈ సిస్టమ్ అండి మనం ప్రత్యేకంగా ప్రయోగించాము దీంట్లో రెండు రకాలైనటువంటి సాఫ్ట్ కిల్ అండ్ హార్డ్ కిల్ ఉందండి కిల్ అంటే మన ఈ ఏదైనా డ్రోన్ కానీ నావిగేషన్ సిస్టమ్ ద్వారా కానీ జిపిఎస్ సిస్టమ్ ద్వారా కానీ రేడియో ఫ్రీక్వెన్సీ ద్వారా పనిచేస్తాయండి వాటిని మనం నిర్వీర్యం చేయగలిగామండి అన్ని డ్రోన్స్ని అంటే దానికి దారి తెలీదు కనిపించదు ఎక్కడికి వెళ్ళాలో కూడా కాబట్టి ఈ టెక్నాలజీ మన డి ఫోర్లో మాత్రమే ఉంది దాని ద్వారా మనం వాళ్ళు పంపించిన ఐదు వందల పైచులుకు డ్రోన్స్ని అలాగే యుఏవి అన్మ్యాన్డ్ ఏరియల్ వెహికల్స్ని మనము మన తుపాకీ మనం వెపంతో కొట్టకుండానే ఈ సిస్టాన్ని అలాగే జిపిఎస్ సిస్టాన్ని నిర్వహించేసి మనం ఎదుర్కోగలిగామండి అలాగే మన మన దగ్గర ఉన్న పొద్దులో ముఖ్యమైన ఎస్ ఫోర్ హండ్రెడ్ యా కృష్ణ గారు ఇప్పుడు రణక్షేత్రంలో భారత్ని అస్సలు ఎదుర్కోలేకపోతున్నటువంటి ప్రత్యర్థి పాకిస్తాను తీవ్ర స్థాయిలో దుష్ప్రచారం చేసింది భారత్ మీద ఫేక్ న్యూస్ని వ్యాప్తి చేసింది ఎందుకు ఇలా చేస్తుంది అసలు వాళ్ళు యుద్ధంలో ఏమీ చేయలేక ఇలాగ ఒక ఫేక్ న్యూస్ని వ్యాప్తి చేయడం వల్ల పాకిస్తాన్ సాధించేది ఏంటి అంటే గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా నాలుగు ఇప్పుడు కార్గిల్ కూడా తీసుకుంటే నాలుగు ఐదు యుద్ధాలు అయ్యాయి వాళ్ళ టెక్స్ట్ బుక్స్లో కానీ వాళ్ళకి ఎప్పుడు ఇది ఈ యుద్ధమే ఈ యుద్ధమే కాదండి ఇది యుద్ధం అనుకుంటే యుద్ధం ఈ యుద్ధమే కాదు ఎప్పుడో మనం గత ఈ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళ పాఠాల్లో చెప్పేటప్పుడు ఎప్పుడు కూడా పాకిస్తాన్ మన మీద గెలిచిందనే వాళ్ళు వాళ్ళ ప్రజలకి చెప్పటం స్కూల్ హిస్టరీ బుక్స్లో కూడా అలాగే రాసుకున్నారు వాళ్ళు సో ఇది కొత్తదేం కాదు ఇప్పుడు మనకి మీడియా ఇంత సోషల్ మీడియా కానీ ఇంత చాలా ఎక్కువగా తీవ్రంగా ఉంది కాబట్టి అది కొంచెం దాన్ని డీప్ ఫేక్స్ ఫేక్స్ వాళ్ళు తయారు చేసుకొని వాళ్ళ ప్రజల కోసం మేము గెలిచాము మేము వాళ్ళని చంపేసాము వాళ్ళు కొట్టేసాము లేకపోతే వాళ్ళకి వాళ్ళ ఓన్ గవర్నమెంట్కి సివిల్ వార్ వచ్చే అంత పరిస్థితి రావడానికి పూర్తి కారణాలు ఎందుకంటే తినడానికి లేదు నీళ్లు ఆపేసి మిలిటరీ వాళ్ళు రాజకీయం చేస్తుంటే ఇంకా అదే ఇక యుద్ధం కూడా ఓడిపోయామనేది వచ్చిందంటే ఇంకా వాళ్ళ పొలిటీషియన్స్ని వాళ్ళు శ్రీలంకలో జరిగినట్టు ఇళ్లలోకి వచ్చి తరుగు కొడతారు సో వాళ్ళ డిఫెన్స్ కోసము వాళ్ళ అలవాటు ప్రకారంగా కూడా పాకిస్తాన్ ఎప్పుడు కూడా ఇదే చేస్తారు కాక సైకలాజికల్ వార్ఫేర్ వార్ఫేర్ అంటారు రాజేంద్ర ప్రసాద్ గారు ఉగ్రభూతాన్ని పెంచి పోషించకుండా పాకిస్తాన్ పైన ప్రపంచవ్యాప్తంగా మరింత ఒత్తిడి తీసుకురావాలంటే భారత వ్యూహాలు దౌత్య విధానం ఏ విధంగా ఉంటే మేలంటారు కొంచెం బ్రీఫ్గా చెప్పండి సార్ తక్కువ టైం ఉంది ఇప్పుడు ఓకే మనం చాలా పటిష్టంగా మనము మన ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్కి కూడా మనము ఎఫ్ఏటిఎఫ్ లిస్టులో పెట్టమని చాలా గట్టిగా పోరాడామండి దానికి మొన్ననే రెండు రోజుల క్రితమే వన్ పాయింట్ ఫోర్ బిలియన్ డాలర్సు ఎయిడ్ ఇచ్చారు ఐఎంఎఫ్ దాన్ని ఆపడానికి మనం చాలా తీవ్రంగా ప్రయత్నించాము అలాగే మనం చేసినటువంటి ఇచ్చినటువంటి డాజర్ డాజర్స్ ద్వారానే ఆఫీస్ సైద్దు తర్వాత ఈ టెర్రరిస్ట్ లీడర్స్ అందరినీ కూడా ఇంటర్నేషనల్ డెసిగ్నేటెడ్ టెర్రరిస్ట్ లిస్టులో పెట్టగలిగారు అమెరికా పెట్టగలిగింది అట్లాగే యునైటెడ్ నేషన్స్ పెట్టగలిగింది ఐఎంఎఫ్ కూడా గుర్తించింది ఈ ఈ టెర్రరిజం అనేది పాకిస్తాన్ ఏం చేస్తుందంటే మనతో మూడు యుద్ధాలు ఓడిపోయిందండి గతంలో ఇక్కడ గెలవలేరని చెప్పేసి మనతోటి డైరెక్ట్గా ఈ ప్రాక్సీ వార్ అంటారండి ఈ ప్రాక్సీ వార్ ద్వారా టెర్రరిస్టులు తయారు చేస్తుందండి నిన్ననే వాళ్ళ డిఫెన్స్ మినిస్టర్ కూడా అన్నాడు మన సెకండ్ లైన్ డిఫెన్స్ ఎవరంటే మదర్సాలో ఉన్నటువంటి స్టూడెంట్స్ అన్నాడు ఈ విధంగా మదర్సా స్టూడెంట్స్ని టెర్రిస్టులుగా తయారు చేసి మన భారతదేశం మీద ఉరుకులుపుతోందండి మన కనీసం ఇప్పటివరకు జరిగిన రెండు వేల ఐదు వందల పైచులకు టెర్రీస్ట్ అవలండి మనకు తెలిసినవి కొన్ని మాత్రమే కానీ జమ్మూ కాశ్మీర్లో ప్రతి రెండో రోజు ఏదో ఒక మూలన టెర్రిస్ట్ ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంటుంది ఇది గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నిరంతరంగా సాగుతుంది నిర్మించడానికి మనము అన్ని రాష్ట్రాలకి అప్రోచ్ చేయమండి అది సత్ఫలితాలను ఇస్తుందండి అన్ని కలిసికట్టుగా నేను చివరిగా చెప్పగలసింది ఏంటంటే యునైటెడ్ నేషన్ అనే సంస్థ ఏదైతే ఉందో అది తన యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ అగనెన్స్ జిహాదీ టెర్రరిజం అనేది కొన్ని గ్రూప్ ఆఫ్ నేషన్స్ కలిసి అంటే అమెరికా ఇండియా అట్లాంటివి ఏమైనా ఫార్మ్ అయితే కానీ మనం ఎఫెక్టివ్గా ఈ టెర్రరిజం ఎదుర్కోలేమండి ఒకే ఒక ఎదుర్కోవాలంటే ఇది కొంచెం మనకి టైం పడుతుంది ఇది ప్రతిధ్వని నమస్కారం